మండలాలకు సంబంధించి అంటే మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు కలిపి కూడా నాలుగు వందల ఏడు చెక్స్ ఉన్నాయండి. అయితే గౌరవ ముఖ్య అతిథుల గారి చేతి మీదుగా కొన్ని ఇప్పిస్తున్న తర్వాత తహసీల్దార్ ఉంటారు. ఇక్కడ మీ అందరికీ ఇచ్చిన తర్వాతనే ఇక్కడికి వెళ్తారు. గౌరవ ఆ, మేయర్లు కానీ కార్పొరేషన్ చైర్మన్లు కానీ అందరూ ఉంటారు. వారి చేతుల మీదుగా తీసుకోవచ్చు. ముందుగా ఘట్కేసర్, తర్వాత పోచారం మున్సిపాలిటీ, తర్వాత కీసర, బోడుప్పల్ అండ్ పీర్జాదిగూడ సీరియల్గా పిలుద్దాం. ఆ, ముందుగా ఘట్కేసర్కి సంబంధించిన ఐదుగురు లబ్ధిదారులు ఫర్జానా.
లబ్ధిదారులందరూ కూడా కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇవ్వడం కూడా జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు సంవత్సరం ప్రభుత్వం వచ్చిన సందర్భంగా ప్రజాపాలన కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున నిధులిచ్చి తక్కువ టైంలో సంవత్సరం లోపు చెప్పిన విధంగా అభివృద్ధి కార్యక్రమంతో పాటు వ్యక్తిగతంగా ఏదైతే ప్రజలకు హామీలు ఇచ్చారో ఆరు గ్యారంటీల్లో మొదటగా ఉచిత బస్ సౌకర్యము మహిళలకు, గ్యాస్ ఇవ్వడం కానీ, కరెంటు ఫ్రీ ఇవ్వడం కానీ, ఇంకా కూడా ఏదైతే హామీలు ఇచ్చారో అవి కూడా తొందరగా ఇవ్వడం కూడా జరుగుతుంది. ప్రభుత్వం మీద ఎంత భారం ఉన్నప్పటికీ కూడా ఇచ్చిన మాట ప్రకారంగా ముఖ్యమంత్రి గారు ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇక్కడ ఏదైతే సంక్షేమ పథకాలు జరుగుతున్నాయో ఇతర రాష్ట్రాల్లో కూడా అదేవిధంగా మరి చేయడానికి కూడా ముందుకు వస్తున్నారు. ఇవన్నీ మంచి కార్యక్రమాలే కాబట్టి ప్రజలకు కూడా ఎప్పుడు కూడా మా నాయకులంతా కూడా ఎప్పుడు అందుబాటులో ఉండి మరి పనిచేస్తారు. ప్రజలు అడిగినా అడగకున్నా అభివృద్ధి కార్యక్రమంతో పాటు వ్యక్తిగతంగా సంక్షేమ పథకాలన్నీ కూడా అందజేస్తారు. ఈ రోజు నాలుగు నుంచి ఐదు వందల మంది లబ్ధిదారులకు ఐదు నుంచి ఆరు కోట్ల రూపాయలు కళ్యాణ లక్ష్మి పెళ్లి చేసుకున్నటువంటి మరి ఆడపడుచులందరూ కూడా ఇవ్వడం జరిగింది.
ఈరోజు ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలో కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నాలుగు వందల ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కళ్యాణ లక్ష్మి చెక్కుల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన పట్నం మహేందర్ రెడ్డి గారు, విప్పు గారు రావడం జరిగింది. అలాగే మన మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి గారు, మన ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ గారు, తోటకూర వజ్రేష్ యాదవ్ గారు, అలాగే ఇక్కడికి ఆ ఘట్కేసర్ మండలు, కీసర మండలు, అలాగే మేడిపల్లి మండల్ నుంచి, అలాగే అక్కడికి మేయర్లు అమర్ సింగ్ గారు ఫిర్యాది కూడా, బోడుప్పల్ మేయరు అజయ్ గారు, అలాగే ఆ The B black Mahesh గారు, ప్రతి ఒక్కరూ ఇక్కడికి విచ్చేసిన ఆ, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అలాగే కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడికి విచ్చేసిన చైర్మన్లకు, డిప్యూటీ చైర్మన్లకు అందరు కూడా కలిసి పెద్ద ఎత్తున నాలుగు వందల ఏడు చెక్కులు రావడం జరిగింది. ఆ చెక్కులన్నీ కూడా మా మహిళా మళ్ళందరూ వచ్చి పెద్ద ఎత్తున ఈ కా ఈ కార్యక్రమంలో పాల్గొని అన్ని చెక్కులు సద్వినియోగం చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా జిరాక్స్ తీసుకొని దాన్ని రేపు చెక్కుని వినియోగించుకోవాలి, వాళ్ళ అకౌంట్లలో వేసుకోవాలని కోరుకుంటున్నా. ఎవరికైతే నేమ్స్ చేంజ్ ఒకవేళ బదిలీ అయ్యి వస్తే ఇట్లా అది కూడా చేంజ్ చేసుకొని తీసుకోవాలి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ సద్వినియోగాన్ని ఉపయోగించుకోవాలి. పెళ్లి కాగానే గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ఆరు గ్యారంటీల మీద ఈ ప్రభుత్వం ఏర్పడిందో, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు గ్యారంటీలు దిగ్విజయంగా పూర్తి చేసుకుంటూ మన మహిళల కొరకు ఆ బస్సు కా ఉచిత బస్సు కానివ్వండి, మహాలక్ష్మి పథకం కింద ఆ టూ హండ్రెడ్ యూనిట్స్ కరెంట్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా గ్యాస్ కూడా వినియోగించుకోవాలి. ఎవరికైతే రావట్లేదో వాళ్ళు మున్సిపాలిటీకి వచ్చి మళ్ళీ అప్లై చేసుకొని జీరో కరెంట్ బిల్లును కూడా సద్వినియోగపరచుకోవాలి. ప్రతిదీ కూడా మీకు ఏదైతే ప్రభుత్వం ఏర్పరుస్తుందో దాన్ని మీరు వినియోగించుకోవాలి. మహిళలకు పెళ్లి కాగానే ఇంత పెద్ద ఎత్తున ఒక్క లక్ష నూట పదహారులు ఇస్తున్నారు కదా, దాన్ని మీరు వినియోగించుకొని సద్వినియోగం చేసుకోవాలి. లేని వారికి ఎంతో ఉపయోగపడుతుంది. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన మన ఘట్కేసర్ మున్సిపాలిటీలో నిర్వహించడం నా అదృష్టంగా భావిస్తున్నాం. జై కాంగ్రెస్.